idtv మన ఉనికి మన వాణి.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఈరోజు పెరేడ్ గ్రౌండ్లో ఘనంగా జరిగాయి. సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన పెరేడ్ గ్రౌండ్లో జాతీయ జెండాను ఎగరవేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జపాన్ బృందం పాల్గొనడం విశేషం. అలాగే ప్రజలకు అభివాదం చేసిన సీఎం రేవంత్ రెడ్డి పోలీసుల నుంచి గౌరవ వందనం అందుకున్నారు. ఈ కార్యక్రమంలో గత డిసెంబర్ తొమ్మిదిన ప్రకటించినటువంటి ఉద్యమ సాహిత్య కళా నవరత్నాలకు బహుకరించినటువంటి నగదు బహుమతిని ఈరోజు తెలంగాణ ఆవిర్భావ సందర్భంగా వారి కుటుంబ సభ్యులకు, అలాగే కవులకు, రచయితలకు, ఉద్యమకారులకు కోటి రూపాయల నగదు బహుమతిని అందజేశారు. గత డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ తల్లి ఆవిష్కరణ సందర్భంగా తెలంగాణ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో తొమ్మిది మంది ఉద్యమ సాహిత్య కళాకారులకు, కవులకు, రచయితలకు, జర్నలిస్టులకు సీఎం రేవంత్ రెడ్డి కోటి రూపాయలు నగదు బహుమతి, అలాగే ఫ్యూచర్ సిటీలో మూడు వందల గజాలతో ఇంటి స్థలం, అలాగే పురస్కారం ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈరోజు తెలంగాణ దినోత్సవ ఆవిర్భావ సందర్భంగా కవులకు, కళాకారులకు, ఉద్యమకారులకు తొమ్మిది మంది నవరత్న కళాకారులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ రోజున కోటి రూపాయల నగదు బహుమతిని సీఎం చేతుల మీదుగా అందజేశారు. గద్దర్ తరపున వారి సతీమణి విమల కోటి రూపాయలు సీఎం చేతుల మీదుగా అందుకున్నారు. అలాగే ప్రముఖ గేయ రచయిత గూడ అంజయ్య, పాటల రచయిత జయరాజ్, అలాగే సుద్దాల అశోక్ తేజ, సీనియర్ జర్నలిస్ట్ పాశం యాదగిరి, ప్రకృత కవి అందెశ్రీ, గోరటి వెంకన్న తదితరులకు కోటి రూపాయల నగదు బహుమతి అందజేయడం జరిగింది. వీరిలో గద్దర్, గూడ అంజయ్య, సుద్దాల అశోక తేజ, గోరటి వెంకన్న తదితరుల కుటుంబ సభ్యులకు సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా కోటి రూపాయల నగదు బహుమతి అందుకోగా, మిగిలిన వారు స్వయంగా కార్యక్రమంలో పాల్గొని సీఎం చేతుల మీదుగా ఈ కోటి రూపాయల నగదు బహుమతిని స్వీకరించారు. అలాగే ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్ట్, ఉద్యమకారుడు, తత్వవేత్త, మేధావి, రాజకీయ విశ్లేషకులు అయిన పాశం యాదగిరి సీఎం చేతుల మీదుగా కోటి రూపాయల నగదు బహుమతిని అందుకున్నారు.